రాయదుర్గం పట్టణంలోని వివిధ వార్డుల్లో ఎన్టీఆర్ సామాజిక పెన్షన్ల పంపిణీ పండుగ వాతావరణంలో జరుగుతోంది. సోమవారం ఉదయం కోతిగుట్ట ఏరియాలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు పసుపులేటి నాగరాజు ఆధ్వర్యంలో పెన్షన్ల పంపిణీ చేపట్టారు. లబ్ధిదారులతో కలిసి చంద్రబాబు చిత్రపటానికి పలుచోట్ల పాలాభిషేకం కూడా చేశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుని సామాజిక పెన్షన్ను నాలుగు వేలకు పెంచారని కొనియాడారు.
చంద్రబాబు జై జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు. చంద్రబాబు నాయుడు నాయకత్వం, కాలువ శ్రీనివాస్ గారి నాయకత్వం, కాలువ శ్రీనివాస్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో మాట ఇచ్చిన విధంగా ఏప్రిల్ ఏప్రిల్ మే జూన్ మూడు నెలలకి వెయ్యి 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 రూపాయలతో పాటు మూడు వేలు ఉండే పెన్షన్ నాలుగు వేలు చేస్తూ ఏడు వేల రూపాయలు పెన్షన్దారులకు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. గతంలో జగన్ జ- జగన్మోహన్ రెడ్డి ఇదే వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు చేశాడు. కానీ పది లక్షల జ- పది లక్షల ఐదు వందల కోట్ల అప్పు ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి కట్టుబడి ఈరోజు ఆ పెన్షన్దారులకందరికీ పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల లోపల పంపిణీ చేయాలని చెప్పి ఆ, జా- ఇది జారీ చేయడం జరిగింది. కాబట్టి టోటల్గా తెలుగుదేశం నాయకులు, ఆ, సర్పంచ్లు, మాజీ సర్పంచ్ అందరూ కలిసి ఈరోజు మా రాయదుర్గం నియోజకవర్గం కాలువ శ్రీనివాసు గారి నేతృత్వంలో ప్రతి సర్పంచ్ కానీ మాజీ సర్పంచ్ కానీ ప్రతి ఒక్కరూ పెన్షన్దారులకి ఇంటింటికి పోయి పెన్షన్లు పంపిణీ చేస్తున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో మాట ఇచ్చిన ప్రకారము ల్యాండ్ చట్టంని రద్దు చేయడం జరిగింది, డిఎస్సి ఇవ్వడం జరిగింది, నెక్స్ట్ పెన్షన్ పంపిణీ చేయడం కూడా జరిగింది. ఈ నాలుగు చెప్పిన దానికి నాలుగు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో వనరులు చేకూర్చుకొని చంద్రబాబు నాయుడు గారు ఏమేమి మనకి ఆ, హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేరుస్తారు. రాబోయే రోజుల్లో ముఖ్యంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ సంక్షేమాన్ని కూడా పెద్దపీట వేస్తారని చెప్పి తెలియజేస్తారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.